అందరికీ నమస్కారం. నా పేరు గౌరీ, కర్నూలు జిల్లా వ్యాయామ విద్య అభ్యర్థిని. ముఖ్యంగా ముందుగా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి డిఎస్సి అభ్యర్థుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు. ఏపీలో 16,000 పైచిలుకు పోస్టులు రిలీజ్ చేసి అభ్యర్థులకు ఆనందాన్ని కలిగజేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా చేసుకున్నటువంటి విన్నపం ఏమంటే, వ్యాయామ విద్యార్హతకు సంబంధించి విద్యార్హతలో నోటిఫికేషన్లో ఏమని పొందుపరిచారంటే, any degree or equivalent degree plus BPEd or MPEd అనేటువంటి విద్యార్హతను పొందుపరిచి ఉన్నారు. ప్రభుత్వం వారు జారీ చేసినటువంటి జీవో నెంబర్ 15లో కానీ జీవో నెంబర్ 16లో కానీ పీఈ, పీఈటీ అండ్ పీడీ ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయంలో ఎలాంటి పాస్ పర్సెంటేజ్ అనేది మెన్షన్ చేయలేదు. ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో కూడా మెన్షన్ చేయలేదు. అయితే అభ్యర్థులు అప్లికేషన్ చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా పాస్ పర్సెంటేజ్ ఇవ్వాలనేటువంటి ఒక నిబంధన కనిపిస్తూ ఉంది. దీనివల్ల అభ్యర్థులందరూ కూడా చాలా ఆందోళనలకు గురవుతున్నారు. అంతేకాకుండా ఏపీ సెట్ నిర్వహించేటువంటి సందర్భంలో, ఏపీపీఈ సెట్ నిర్వహించేటువంటి సందర్భంలో కూడా విద్యా అర్హతలు any degree or equivalent degree అని పొందుపరుస్తూ ఉన్నారు. అలాగే యూజీ డిపిఎడ్ చేసే వాళ్ళకు కూడా విద్యా అర్హత ఇంటర్ మాత్రం పొందుపరిచి ఉన్నారు, లేదా వొకేషనల్ కోర్సును కూడా పొందుపరిచి దానికి సంబంధించి బ్రిడ్జ్ కోర్స్ చేసి ఉండాలనేటువంటి నిబంధన మాత్రమే పెట్టి ఉన్నారు. డిగ్రీలో కానీ లేదా ఇంటర్లో కానీ ఎలాంటి మార్కుల శాతం అనేది ఇచ్చి ఉండలేదు. కాబట్టి చేస్తున్నటువంటి అప్లికేషన్లో మేము ఎదుర్కొంటున్నటువంటి ఈ సమస్యను పాఠశాల విద్యాశాఖ వారు మరియు విద్యాశాఖ మంత్రి వారు దీన్ని పరిశీలించి అభ్యర్థులకు ఒక తగు మార్గాన్ని చూపించగలరని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ప్రస్తుతము జారీ చేసినటువంటి నోటిఫికేషన్లో అభ్యర్థులందరూ కూడా తమ యొక్క సర్టిఫికెట్లను ముందుగానే పొందుపరచాలని, అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఎలాంటి సవరణలు చేసుకోవడానికి అవకాశం లేదని ముందుగానే తెలియజేసి ఉన్నారు. అయితే ప్రస్తుతము అప్లికేషన్ విషయంలో సాఫ్ట్వేర్లో విషయంలో కొంతవరకు అభ్యర్థులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ ఓసీ అభ్యర్థులు ముఖ్యంగా క్యాస్ట్ సర్టిఫికేట్ కోసము 15 రోజుల వరకు వేచి ఉండాల్సి వస్తూ ఉంది. కాబట్టి సంబంధిత కార్యాలయాలకు తమరు తొందరగా సర్టిఫికెట్ను జారీ చేయాల్సిందిగా ఆదేశాలు ఇవ్వాలని కోరుతా ఉన్నాను. అంతేకాకుండా.